తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపిన బాలిక సామూహిక అత్యాచారం ఘటనపై పోలీసులు సంచలన విషయాలు తెలిపారు. nandyal జిల్లా ముచ్చుమర్రిలో 8 ఏళ్ల బాలికపై ముగ్గురు మైనర్ బాలురు అఘాయిత్యానికి పాల్పడి హత్య చేయటం తెలిసిందే. బాలురు సెల్ ఫోన్లో అశ్లీల వీడియోలు చూసేవారని, ఈ క్రమంలోనే ఈ అఘాయిత్యం చేసి ఉంటారన్న nandyal ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, మాజీ ఎస్పీ రఘువీరారెడ్డి ఈ కేసులో ఇప్పటికే 5గురిపై కేసు నమోదు చేశామని చెప్పారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు. మల్లికార్జున్, చెప్పండి, ఆ పాప ఈ నెల 7వ తేదీన మిస్ అయింది. ఈ రోజు చూస్తే 16వ తేదీ, అంటే దాదాపు 9 రోజులు అవుతున్నా కూడా ఇంతవరకే ఆ పాప ఆచూకీని కనిపెట్టలేకపోతున్నారు పోలీసులు. ఏంటి పోలీసులు ఏమంటున్నారు అసలు? ఇప్పటికైనా పాప దొరుకుతుందా?
దీప్తి, మనం చూసుకోవచ్చు, nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పాత ముచ్చుమర్రి గ్రామంలో గత ఆదివారం అనగా 7వ తారీఖున ఈ పాప మిస్సింగ్ అని చెప్పవచ్చు. మిస్సింగ్ అయిన తర్వాత ఆ ఇన్వెస్టిగేషన్ లో మనకు కీలక విషయాలు వెలుగు చూశాయి. ఈ నేపథ్యంలో పాప ఒక్కసారిగా అత్యాచారానికి గురై ఆ తర్వాత హత్య గావించబడదని చెప్పేసి కూడా సంచలన విషయాలు కూడా మనకు వెలుగులోకి వచ్చాయి. పాత ముచ్చుమర్రి ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే పార్క్ ఉందో ఆ పార్కు సమీపంలో కూడా తోటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో తోటి పిల్లలతో కూడా ఈ మైనర్ బాలిక అక్కడ ఆడుకోవడానికి వెళ్ళిందని చెప్పవచ్చు. ఈ క్రమంలోనే అక్కడే మాట వేసినటువంటి ఆ కొంతమంది మైనర్ అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని ట్రాప్ చేసి ఆ బిస్కెట్స్ చాక్లెట్స్ ఇస్తామని చెప్పేసి తీసుకెళ్లిన తర్వాత కూడా ఆ ఎత్తిపోతల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాంతానికి సమీపంలో తీసుకెళ్లి అక్కడ అత్యాచారం చేసిన తర్వాత అక్కడ పడేసి, అంటే పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే గొంతు నులిమి చంపినట్టుగా కూడా మనకు ఆ విచారణలో వెల్లడించారని చెప్పవచ్చు. ఈ రోజు పోలీస్ అధికారులు కూడా ఆ విషయాలన్నింటినీ కూడా మనకు వెల్లడించారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో అక్కడ చంపి అక్కడ వేసిన తర్వాత ఆ భయంతో ఇంటికి వెళ్లి వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి చెప్పడం జరిగింది. నేపథ్యంలో తల్లిదండ్రులు ఎక్కడ పిల్లలు ఈ మర్డర్ కేసులో ఎదుర్కొంటారన్న ఇదితో కూడా పూర్తి స్థాయిలో ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ శవం ఎవరైతే పాప బాడీ ఉందో ఆ బాడీని ఎక్కడ కనిపించకుండా చేయాలన్న ఉద్దేశంతో కూడా ముచ్చుమర్రి ప్రాంతానికి సమీపంలో ఉన్నటువంటి 2 కిలోమీటర్ల ప్రాంతంలో ఉన్నటువంటి కృష్ణా నది బ్యాక్ వాటర్ ఏదైతే ఉందో ఆ బ్యాక్ కృష్ణా నదిలో కూడా వేయడం జరిగింది. పుట్టి సహాయంలో ఆ నది మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఒక రాయిని పూర్తి స్థాయిలో ఆ పాప ఆ డెడ్ బాడీకి కట్టి కూడా ఆ శవం అనేది పైకి తేలకుండా ఉండాలంటే పురుషుల రాయి ఒక బరువు ఉంటే అది కింది ప్రాంతంలో ఉంటుంది కాబట్టి ఒక రాయిని కట్టి పకడ్బందీగా ఆ పాప శవాన్ని దొరకకుండా చేసేటువంటి పరిస్థితిని మనం చూస్తాం. ఈ విషయాలన్నింటినీ కూడా ఆ పోలీస్ అధికారులు ఇవాళ జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ ఎవరైతే ఎస్పీ ఉన్నారో ఆయన ఈ రోజు ఛార్జ్ తీసుకున్నారని చెప్పవచ్చు. నూతన ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆయన ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగిందని చెప్పవచ్చు. అనేక విషయాలు మనకు వెలుగులోకి వచ్చాయి. ముఖ్యంగా ఎవరైతే తోటి పాప ఎవరైతే ఉన్నారో పాపతో పాటు మైనర్ బాలికతో పాటు ఉన్నటువంటి పాప ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగానే ఇన్వెస్టిగేషన్ పూర్తి స్థాయిలో కొనసాగించామని చెప్తున్నారు. ఆ పాప సాక్ష్యం ఆధారంగానే ఈ కేసు అంతా కూడా విచారణ తెలిసిన మొత్తం జరిగిందని చెప్పేసి అని కూడా అంటున్నారు. పూర్తి స్థాయిలో ముగ్గురు మైనర్ అబ్బాయిలతో పాటుగా ఎవరైతే తల్లిదండ్రులు వీరికి అంటే శవాన్ని మాయం చేయడానికి సహకరించారో తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో కాటం యోహాన్ తో పాటుగా అలాగే బొల్లెద్దుల సద్గురుడు ఎవరైతే ఉన్నారో వీరిద్దరిని కూడా A4 A5 గా చేర్చారు. చేర్చి వీరిని కూడా అరెస్ట్ చేసి ఆ రిమాండ్ కి తరలిస్తామని చెప్పేసి అంటున్నారు. ఎవరైతే ఈ మైనర్స్ ఉన్నారో ఈ మైనర్స్ ముగ్గురిని కూడా జువెనల్ కోర్టులో అక్కడ సబ్మిట్ చేస్తామని చెప్పేసి అని కూడా చెబుతున్నారు. పూర్తి స్థాయిలో అయితే పాప ఆచూకీ మనకి ఇంతవరకు కూడా లభించలేదని చెప్పొచ్చు. ఒక్కోసారి ఒక మాటను మార్చారు నిందితులు, ముఖ్యంగా మైనర్ బాలురు. ఒకసారి ఏమో శ్మశానంలో వేశామని చెప్పి, కొంతమంది లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గర వేశామని చెప్పేసి అని కూడా పోలీసులు మిస్గైడ్ చేశారు పూర్తి స్థాయిలో. అయితే ఎట్టకేలకు కృష్ణానదిలో వేశామని చెప్పేసి అని కూడా ఫైనల్ గా చెప్పడం జరిగింది. ఇంతవరకు కూడా ఎత్తిపోతల లిఫ్ట్ ఇరిగేషన్ కెనాల్ ఏదైతే ఉందో అక్కడ సర్చింగ్ అన్నది జరిగింది. అయితే రేపటి నుంచి పూర్తి స్థాయిలో ఏదైతే కృష్ణానది ఉందో పర్టికులర్ గా ఏ ప్లేస్ లో అయితే కనుక ఆ పాపను అక్కడ వేశారో ఆ పర్టికులర్ ప్లేస్ లో కూడా ఎస్డిఆర్ఎఫ్ కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారితో పాటుగా సర్చ్ ఆపరేషన్ అనేది కొనసాగుతుంది. 6 బృందాలతో కూడా ఈ సర్చింగ్ ఆపరేషన్ మొదలు పెట్టామని చెప్తున్నారు. అత్యాధునిక యంత్రాలు ఏవైతే ఉన్నాయంటే వాటర్ లోపల ఉండే స్కానర్స్ తో పాటుగా పూర్తి స్థాయిలో ఆ స్కానర్స్ కూడా లోపలికి పంపించి డ్రోన్ కెమెరాస్ ద్వారా కూడా ఆ పాప ఆచూకీ కనుగొనడానికి రేపటి నుంచి ఈ దర్యాప్తు అయితే ముమ్మరం చేస్తామని చెప్పేసి కూడా జిల్లా ఎస్పీ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ విధంగా ఈ సంఘటనకు పాల్పడడానికి కారణము యువత చెడుదారిన పడడం, ముఖ్యంగా సెల్ ఫోన్ ఆధారంగా కూడా ఇలాంటి సెల్ ఫోన్ చూసి కొన్ని విషయాలు నేర్చుకుని ఈ రకంగా అఘాయిత్యానికి పాల్పడ్డారని చెప్పేసి కూడా జిల్లా ఎస్పీ చెప్పడం జరిగింది. తల్లిదండ్రులు పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండకపోవడం కారణంగా ఇలాంటి సంఘటనలు జరిగాయని చెప్పేసి కూడా జిల్లా ఎస్పీ చెప్తున్న పరిస్థితి. పూర్తి స్థాయిలో ఈ కేసు ఏ విధంగా నిలబడుతుంది కోర్టులు అనేది మాత్రం ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే పాప బాడీ అనేది ఇంతవరకు ట్రేస్ అవుట్ కాలేదు. కేవలం ఒక పాప ఇచ్చినటువంటి వాంగ్మూలం స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఆ స్టేట్మెంట్ ఆధారంగానే వీరిపైన చూసుకోవచ్చు గ్యాంగ్ రేపు, పోక్సో యాక్ట్, అలాగే పురుషుల మర్డర్, ఈ 3 యాక్టులను పెట్టి సెక్షన్లు పెట్టి వీళ్ళపైన కేసు నమోదు చేసి అయితే ప్రస్తుతం రిమాండ్ కి తరలిస్తారు. పాప ఆచూకీ లభించాలి, డెడ్ బాడీ అనేది మషన్ చుట్టుగా దొరకాలి, దొరికిన తర్వాత ఈ కేసు కోర్టులో నిలబడుతుందని చెప్పేసి కూడా కొంతమంది మేధావులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ పాప డెడ్ బాడీ కనుక కనిపించకపోతే ఈ కేసు ఎంతవరకు నిలబడుతుంది కోర్టులో అనేది మాత్రం ప్రశ్నార్థకంగా మారింది. పోలీస్ అధికారులు ఎంతవరకు ఇన్వెస్టిగేషన్ చేశారు? మొదటి నుంచి aadhan ఈ విషయం పైన కూడా ప్రత్యేకమైనటువంటి కథనాలను కూడా ప్రచురించింది. పాప ఆచూకీ కోసం పాపకు సంబంధించిన ప్రతి అప్డేట్ ని కూడా మనం ప్రచురిస్తూ వస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలో కూడా పోలీస్ అధికారులు ఎంత చలనం వచ్చిందని చెప్పవచ్చు. అయితే ఇన్వెస్టిగేషన్ పూర్తి స్థాయిలో ఇంకా జరగాల్సి ఉంది. పాప ఆచూకీ అయితే జరగాల్సి ఉంది. ముఖ్యంగా బాలిక తల్లిదండ్రులు మాకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి 10 లక్షల ఎక్స్గ్రేషియా మాకు అవసరం లేదు, మా పాప బాడీ కావాలి మాకు అని చెప్పేసి అని వారు తల్లిదండ్రులు అయితే పోలీస్ అధికారులను డిమాండ్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దీప్తి.
రైట్, అంటే మల్లికార్జున, ఆ పాప డెడ్ బాడీని ఒక సంచిలో కట్టేసి దానికి ఒక బండరాయి కట్టి అక్కడ కృష్ణానదిలో పడేశామన్న మాటని ఎవరు చెప్పారు? అంటే ఆ తల్లిదండ్రులే ఒప్పుకున్నారా, లేదంటే పక్కనున్నటువంటి బాలిక చెబుతున్న సమాచారం ప్రకారం ఈ విధంగా అంచనా వేస్తున్నారు?
ఎవరైతే ఈ మైనర్ల తండ్రులు ఎవరైతే ఉన్నారో, ఈ ఇద్దరు ఎవరైతే కాటం యోహాన్ కావచ్చు, అలాగే బొల్లెద్దుల సద్గురుడు, వీరి దగ్గర నుంచి వచ్చినటువంటి సమాచారం తమదైన స్టైల్లో పోలీసులు ఆ విచారణ జరిపినప్పుడు పూర్తి స్థాయిలో ఈ విషయాన్ని బయటకు వచ్చే తమ పిల్లలు చేసిన మాట వాస్తవమే. ఆ పిల్లల్ని కనపడకుండా ఒక ఏదైతే వనముల పాడని విలేజ్ ఉంటుంది, ఆ విలేజ్ నుంచి కూడా ఒక పుట్టి సహాయంతో ఆ కృష్ణా నది మధ్యలోకి వెళ్లారు. మధ్యలోకి వెళ్ళిన తర్వాత కూడా ఒకవేళ సాధారణంగా పాపను డెడ్ బాడీని ఆ ప్రాంతంలో పడేస్తే ఒక 2 రోజులకు 3 రోజులకు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే బాడీకి ఎవరికి కనిపించకూడదు, కంప్లీట్ గా దీన్ని క్లోజ్ చేయాలన్న ఉద్దేశంతో కూడా పూర్తి స్థాయిలో ఒక బండరాయిని కట్టి ఎంతో పకడ్బందీగా ప్లాన్ గా ఈ కేసుని ఎప్పటికీ ఎవరికి దొరకకూడదు, క్లూస్ దొరకకూడదన్న ఉద్దేశంతో కూడా ఆ ప్రాంతంలో వేసినట్టుగా ఎవరైతే ఈ మైనర్ల తండ్రులు ఎవరైతే ఉన్నారో వీరు చెప్పడం జరిగింది, స్వయంగా ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకున్న నేపథ్యంలోనే ఈ కేసును విచారణ మొదలు పెట్టారు. అసలు కృష్ణానదిలో ఏ ప్లేస్ లో వేశారు, ఎక్కడ వేశారు అన్న ప్రాంతానికి కూడా రేపటి నుంచి ఇన్వెస్టిగేషన్ ఆ కృష్ణానది ఏదైతే ఉందో, ఈ కృష్ణా బ్యాక్ వాటర్ ఏదైతే ఉందో ఆ బ్యాక్ వాటర్ లో ఏ ప్లేస్ లో వేశారు అన్న దానిపైన కూడా ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతామంటున్నారు. పూర్తి స్థాయిలో సిఐ స్థాయి అధికారులు, అలాగే పూర్తి స్థాయి డిఎస్పీ స్థాయి అధికారులతో పాటుగా రేపు అక్కడ విచారణ అయితే కొనసాగబోతుందని మనం చెప్పవచ్చు. దీప్తి,
రైట్. అంటే మల్లికార్జున్, గత కొన్ని రోజులుగా కూడా అంటే ఈ కేసు బయటకు వచ్చినప్పటి నుంచి కూడా ఆ మైనర్ బాలురు ఈ విధంగా చేశారంటే ఖచ్చితంగా అది తల్లిదండ్రుల ప్రధాన కారణం అంటూ కూడా మనం చెబుతూ వస్తున్నాం. మీడియా కథనాలు కానీ విశ్లేషకులు చెబుతున్న మాట కానీ వీటన్నింటి దృష్ట్యా మనము ముఖ్యంగా తల్లిదండ్రులు చేసినటువంటి పెద్ద పొరపాటిది అంటూ కూడా చెప్తూ వస్తున్న క్రమంలో ఇప్పుడు ఆ తండ్రులు వాళ్ళ పిల్లలు చేసిన దాన్ని సమర్థిస్తూ ఈ విధంగా వాళ్ళకి సపోర్ట్ చేయటాన్ని చూస్తుంటే అసలు నేరస్తులు ఈ బాలురు అనే దానికన్నా కూడా ఆ తండ్రులు అని చెప్పొచ్చు కదా.
పూర్తి స్థాయిలో గ్రామంలో ఒక విషాదమైనటువంటి సంఘటన అందరూ కూడా ఆగ్రహంతో ఉన్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ ముక్కుపచ్చలారనటువంటి పసిపాప 9 సంవత్సరాల బాలికని ఈ విధంగా చేశారని చెప్తున్నారు కూడా గ్రామం గ్రామం కూడా అట్టుడికి పోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన, తల్లిదండ్రుల యొక్క ఇది అంటే పిల్లలపైన కూడా ఆ బాధ్యత లేకపోవడం, వారిని విచ్చలవిడిగా వదిలేయడం, మొత్తం కూడా విద్యార్థులు చదువుతున్నప్పటికీ కూడా ఈ చెడు వ్యసనాలకు బానిసైనట్లుగా మనకు స్పష్టంగా తెలుస్తుంది. నేపథ్యంలోనే సెల్ ఫోన్ లో చూడడం, దాంట్లో ఈ క్రైమ్ కు సంబంధించినటువంటి వాటిని చూడడం ఎంతో పకడ్బందీగా మాయం చేయడం అంటే గతంలో మనం చూసుకోవచ్చు. ఈ పాత ముచ్చుమర్రి గ్రామం అంటేనే ఫ్యాక్షన్ కి అడ్డాగా చెప్పుకోవచ్చు. ఇలాంటి సంఘటనలు అంటే బాలిక సంఘటన కాదు, ఇది మిగతా సంఘటనలు కూడా చాలా మంది ఇట్లాంటి సంఘటనలు కూడా పునరావృతం అయ్యాయని చెప్పుకోవచ్చు. క్రమంగా మారుతూ వస్తుంది. మారుతూ వస్తున్న క్రమంలో ఒకసారికి ఈ బాలిక పైన మరీ రిపీట్ అయిందని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఈ ఫ్యాక్షన్ ప్రాంతంలో కూడా మరొకసారి ఈ బాలిక పైన ఇలాగా అత్యాచారం చేయడం విధంగా పాల్పడడం అంటే కేసును క్లోజ్ చేయడానికి ఏ ఆనవాళ్ళు కూడా లేకుండా చేయడానికి మొదటి నుంచి కూడా ఆ ప్రాంతంలో అలవాటనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనపడకుండా చేసేటువంటి వ్యక్తులు కూడా ఆ ప్రాంతంలో ఉన్నారు. ముఖ్యంగా తల్లిదండ్రుల మెయిన్ ప్రధాన పాత్ర అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మైనర్స్ కి ఆ ప్రాంతంలో వేయాలన్నటువంటి ఆలోచన ఎప్పటికీ రాదు. ఎందుకంటే తల్లిదండ్రులే తమ పిల్లలు ఎక్కడ ఇరుక్కుంటారన్న ఉద్దేశంతో కూడా ఆ పిల్లలకు సేవ్ చేయాలన్న ఉద్దేశంతో కూడా అక్కడ వేసేటువంటి పరిస్థితి.
అంటే ఆ తండ్రులకు ఏమైనా ఫ్యాక్షన్ నేపథ్యం ఉందా?
ముఖ్యంగా ఈ మైనర్ బాలుడికి సంబంధించినటువంటి ఒక ఫాదర్ కి కూడా ఈ ఒక కేసులో కూడా ముద్దాయిగా ఉన్నాడని చెప్పేసి కూడా ఈ రోజు ఆ జిల్లా ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది. అతను ఆ ఫ్యాక్షన్ నేపథ్యం ఉంది, గతంలో ఒక కేసు కూడా ఉందని చెప్తున్నారు. అందుకని ఈ కేసు బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి మాత్రమే పకడ్బందీగా ఒక కేసుని ఒక కేసులో ఏదైనా మనం దొరకకూడదు అనుకుంటే ఏ విధంగా చేయాలి, ఏ విధంగా తప్పించుకోవాలన్న ఒక ఆలోచన కూడా ఉంటుంది. కాబట్టి ఆ నేపథ్యం, ఆ కేసున్న నేపథ్యం కూడా పూర్తి స్థాయిలో గతంలో పనిచేసినటువంటి, గతంలో చేసినటువంటి ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా దోహదపడ్డాయి. ఖచ్చితంగా ఎంతో ప్లాన్డ్ గా ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, మొదటి రోజు నుంచి కూడా ఆ పిల్లలు చెప్తున్నటువంటి మాటలకు పొంతన లేదు. ఒకసారి ఏమో ఆ కొణిదెల శ్మశానంలో వేశామని, మరొకసారి ఇంకో ప్రాంతంలో వేశామని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా పిల్లలు ఏదైతే విషయాన్ని కూడా దాటవేస్తూ వచ్చారు. వాళ్ళు చెప్తున్న మాటలకు అసలు పొంతన లేకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎప్పుడైతే ఈ తల్లిదండ్రుల పాత్ర, తండ్రుల పాత్ర ఉందని చెప్పి పోలీస్ అధికారులు నిర్ణయం తీసుకున్నారో ఆ పోలీస్ అధికారులు వెంటనే ఆ తండ్రులను అదుపులోకి తీసుకున్న తర్వాతనే కేసు కొలిక్కి వచ్చిందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ తండ్రుల యొక్క పాత్రనే ఉంది. ముఖ్యంగా మనం ఇంకో విషయం చెప్పాలి, ఇక్కడ బాధిత ఎవరైతే ఉన్నారో, ఈ బాలిక తండ్రి ఎవరైతే ఉన్నారో తండ్రి దగ్గరికి వచ్చి ఛాలెంజ్ చేసిన ఒక విషయాన్ని కూడా మనం చూసాం. స్వయంగా ఎవరైతే ఈ బాలికను కనపడకుండా చేశారో ఆ పర్సన్ ఆ ఫాదర్ దగ్గరికి వచ్చి మీ ఛాలెంజ్ చేస్తున్నా, మీ పాపను మీరు గుర్తిస్తే మీరు ఎన్ని రోజులు వెతికినా కూడా మీ పాప దొరికే పరిస్థితి లేదు, ఛాలెంజ్ చేస్తున్నా మీ పాపను దొరికించుకోండి అని చెప్పేసి కూడా ఎవరైతే బాధిత బాలిక తండ్రి ఉన్నాడో ఆ తండ్రి దగ్గరికి వచ్చి చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాం.
రైట్, అంటే తప్పు చేసిందే కాకుండా ఛాలెంజ్లు కూడా విసరటం.
అంటే ఎస్, ఆ ఛాలెంజ్ చేసిన విషయాన్ని మనం చూసుకుంటే ఒకసారిగా తండ్రి తల్లి ఒక ఆవేదన మనం ఒకసారి చూడొచ్చు. పూర్తి స్థాయిలో తమ పాపని ఈ విధంగా చేయడమే కాకుండా మాకు ఛాలెంజ్ విషయాలని చెప్పి ఎప్పుడైతే తల్లిదండ్రులు ఈ ఫిర్యాదు ఇచ్చారో, అతను ఛాలెంజ్ చేశాడని ఫిర్యాదు ఇచ్చాడో, ఈ మేరకు పోలీస్ అధికారులు కేసు నమోదు చేసి ఎవరైతే ఛాలెంజ్ చేసిన వ్యక్తితో పాటుగా ఎవరు ఇంకొక వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకున్న తర్వాతనే ఈ విషయాలను కూడా వెలుగులోకి వచ్చాయని చెప్పవచ్చు. అయితే ఈ కేసు పూర్తిగా నిలబడాలి అంటే కనుక పాప బాడీ అనేది ఖచ్చితంగా ట్రేస్ అవ్వాలి. ఎందుకంటే కోర్టు అన్ని సాక్ష్యాధారాలు అడుగుతుంది. ప్రస్తుతం కేవలం ఒక చిన్న పాప ఇచ్చినటువంటి ఏదైతే సాక్ష్యం ఉందో ఆ సాక్ష్యం ఆధారంగానే ఈ కేసు అంతా జరుగుతుంది. అయితే పూర్తి స్థాయిలో కేసు నిలబడాలంటే పాప ఆచూకీ లభించాలి. ఎన్ని రోజులైనా శ్రమించి పాప బాడీ దొరికితేనే కనుక ఈ కేసు నిలబడే అవకాశం ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రులు మాకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ 10 లక్షల రూపాయలు మాకు అవసరం లేదు, మా పాప బాడీని ఇస్తే మేము అంత్యక్రియలు చేసుకుంటామని చెప్పేసి అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మాకు రాష్ట్రంలో న్యాయం జరగడం లేదు, మా పాప విషయంలో ఎవరు పట్టించుకోలేదు, సకాలంలో స్పందించితే కనుక కనీసం మా పాప బాడీ అన్న ఆచూకీ అన్న మాకు దొరికిండేది. పోలీసులు నిర్లక్ష్యంగా చేయడము, పట్టించుకోకపోవడం కారణంగానే మాకు ఈ రోజు మా పాప కనపడకుండా వెళ్ళిపోయింది. మొదటనే స్పందించి ఉంటే కనుక మాకు పాప కనీసం మేము కలారా చూసుకునే వాళ్ళమని చెప్పేసి అని కూడా తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారి రోదన మిన్నంటుందనే మనం చెప్పవచ్చు. దీప్తి.
రైట్, మొత్తానికి చూస్తున్నట్లయితే ఎంత మానుషమైన ఘటన అంటే ఇది. ఇప్పటి వరకు ఆ మైనర్ బాలురే తప్పు చేశారు, ఈ విధంగా మారటానికి కారణం ఆ తల్లిదండ్రులే అనుకుంటూ ఉంటున్న తరుణంలో ఇప్పుడు ఆ పిల్లలు చేసిన ఆ తప్పుని కప్పుపుచ్చటానికి ఆ తండ్రులు చేసినటువంటి ఘటన ఏదైతే ఉందో నిజంగా వాళ్ళు కనిపిస్తే ఇప్పుడు కొట్టేయాలి అనే అంత కోపం, కసి అందరిలో కూడా వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. బట్ మీ పాపని ఆ విధంగా ఒక గోనె సంచిలో కట్టేసి బండరాయి కట్టి ఇంకా పైకి తేలకుండా కృష్ణానదిలో పడేయటమే కాకుండా నీ కూతురు ఎలా కనిపిస్తుందో చూస్తాను, నీ కూతురు కనిపించదు ఇక ఎప్పటికీ అంటూ కూడా ఎవరైతే ఆ బిడ్డను కోల్పోయి బాధపడుతున్నారో వారి దగ్గరికే వెళ్ళి ఈ విధంగా ఛాలెంజ్ చేయటం ఏంటి? అసలు వినటానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఇది చాలా బాధగా అనిపిస్తోంది. ఇంత చిన్న పాప, ముక్కు పచ్చలారని పాప, ఒకవేళ వాళ్ళ పిల్లలు తప్పు చేశారంటే ఎస్ మా పిల్లలు తప్పు చేశారు అని చెప్పి డైరెక్ట్గా లొంగిపోయి ఉన్నా కూడా చిన్నపిల్లలు అన్న ఉద్దేశంతో మేబీ వాళ్ళకు కనీసం వాళ్ళపైన వేసే కేసు అయినా తక్కువగా ఉంటుండేదేమో. అలా కాకుండా ఈరోజు వాళ్ళు వాళ్ళ పిల్లలు చేసినటువంటి తప్పుని కప్పుపుచ్చడానికి ఈ విధంగా చేసి నిజంగా చాలా పెద్ద నేరం చేశారు. ఇప్పుడు అస్సలైన నిందితులు ఆ పిల్లలు కాదు, ఆ తండ్రులనే చెప్పాలి. మరి ఆ తండ్రులకి ఎలాంటి శిక్ష పడుతుంది, ఏ విధంగా ఉంటుంది అనేది మనకి రాబోయే రోజుల్లో తేలనుంది. బట్ మీరు కూడా మీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచండి. మొబైల్ ఫోన్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్త, వాళ్ళు చూసే వీడియోస్ ఏంటి, ఎలాంటి వీడియోస్ చూస్తున్నారు ఏంటి అనే విషయంపై ఒక కన్నేసి ఉంచండి. అండ్ మీ పిల్లలు ఏదైనా పొరపాటు చేసినా కూడా వెంటనే శిక్షించండి, తప్పు మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోండి. కానీ ఈ విధంగా వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చటానికి ఇలాంటి తప్పు చేసేటటువంటి తండ్రులని మాత్రం డెఫినెట్గా కఠినంగా శిక్షించాలి. I hope for the justice, best correct justice అనమాట. ఇంకా అసలు అది ఇంకొకసారి ఎవరైనా ఇలా చేయాలి అంటే కూడా భయపడిపోయేలాగా ఆ తండ్రులకి ఫస్ట్ శిక్ష పడాలి. అండ్ మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. ఆ తండ్రులకి ఎలాంటి శిక్ష పడితే కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.